AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre, Kotananduru.
సంఘానికి యవ్వనస్తులు బలమైన వారని, వారి పాత్ర సంఘానికి చాలా అవసరం. సంఘానికి యవ్వనస్తులు బలమైన వారని, వారి పాత్ర సంఘానికి చాలా అవసరమని CBM president N Suresh Kumar Babu అన్నారు. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కోటనందూరులో గల కెనడియన్ బాప్టిస్ట్ మిషన్ చర్చ్లో యవ్వనస్తుల కూడిక జరిగింది. ఈ కూడిక రియల్ జాయ్ అనే థీమ్తో జరిగింది. సురేష్ కుమార్ బాబు అధ్యక్షతన జరగగా సంఘం ఉద్దేశించి అధ్యక్షుడు మాట్లాడుతూ, సంఘానికి యవ్వనస్తులకు బలమైన వారిని, వారి పాత్ర సంఘానికి చాలా అవసరమని, అందుకు ఇలాంటి యవ్వనస్తుల కూడిక చాలా అవసరమని తెలియజేశారు. సంఘ కాపరి రెవరెండ్ డాక్టర్ ఎం మరిడయ్య ప్రార్థన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం గుంతకల్ నుండి ఆహ్వానింపబడిన బి ఇమాన్యుయల్ వాక్య సందేశం అందించారు. అసలు దేవుడంటే ఏమిటి, దేవునికి ఉండవలసిన లక్షణాలేమిటి, వాటిని మనం తెలుసుకుని సంపూర్ణంగా విశ్వసించి కొనసాగితే దేవుని ఆశీస్సులు పొందగలమని తెలియజేశారు. అనంతరం యవ్వనస్తులను గ్రూపులుగా విభజించి బైబిల్ స్టడీ నిర్వహించారు. మధ్యాహ్నం భోజనాల అనంతరం తుని నుండి ఆహ్వానింపబడిన ఈజీఎఫ్ టీం వారు బ్రదర్ కె యోహాను ఆధ్వర్యంలో యవ్వనస్తులకు క్విజ్, ప్రస్తుత దేనిని ఎలా ఉపయోగించుకుంటున్నారు, దేని ద్వారా వారి జీవితాలు పాడు చేసుకుంటున్నారు అనే అంశంపై ప్రాక్టికల్ టాక్ మరియు ఆటలు నిర్వహించారు. యువత వీటిలో చాలా చురుకుగా పాల్గొన్నారు. బ్రదర్ కె యోహాను వాక్య సందేశంతో యువతను బలపరిచారు. దేవునిపై ఆధారపడితే ఈ లోకంలో సంపాదించలేని నిజమైన శాశ్వతానందం పొందుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో secretary Allu Appalakonda, treasurer Koruprolu Kannababu, vice president Ijjum Ramana, joint secretary Nandika Ramu, joint treasurer G Yesuratnam, Sunday school supervisor N Chinna Satyanarayana, field council secretary N John Victor, youth సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
దేవుని నామంలో అందరికీ వందనాలు. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కోటనందూరు సిబిఎం చర్చిలో సెప్టెంబరు 30వ తారీఖున వన్ డే రిట్రీట్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం దేవునికి మహిమకరముగా జరిగింది. మరి థీమ్ రియల్ జాయ్ అనేటువంటి థీమ్తో మరి ఈజీఎఫ్ తుని టీం వారు కె యోహాన్ అన్న వారి యొక్క బృందము యవనస్తులను బలపరిచేటువంటి క్రమంలో దేవుడు వారికి అప్పగించినటువంటి పనిని చక్కగా నిర్వర్తించడానికి మా ఆహ్వానం మేరకు మా మందిరానికి వచ్చి మరి ఉదయకాలం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు మరి చక్కటి రీతిలో మరి దేవునికి మహిమకరముగా అనేక విషయాలు, పాటలు, అలాగనే స్కిట్స్, ప్రాక్టికల్ టాక్స్, అలాగనే దేవుని యొక్క వాక్యం ద్వారా యవనస్తులందరినీ బలపరిచారు. అందుకు గాను వారందరికీ, ఆ బృందానంతరికీ సంఘం తరపున ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి నిజానికి ఈరోజు కార్యక్రమం చాలా చక్కగా జరిగింది. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు మరి యవనస్తులు అందరూ కూడా ఇక్కడ బోర్ ఫీల్ కాకుండా చక్కగా నిజంగానే థీము రియల్ జే అన్నందుకు దేవునిలో ఆనందించారు. మరి ఈ కార్యక్రమం బట్టి మేము ఎంతో సంతోషిస్తున్నాం. విన్నటువంటి వాక్యాన్ని ప్రకారంగా మరి బిడ్డలందరూ కూడా చక్కటి రీతిలో స్పిరిచువల్గా గ్రోత్ అవ్వడానికి, ఆధ్యాత్మికంగా ఎదగడానికి, వారి యొక్క జీవితాలు కట్టుకోవడానికి ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుందని మేము నమ్ముతున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని బట్టి ఆ టీం వారందరికీ కూడా మేము వందనాలు తెలియజేస్తున్నాం. అందరికీ యేసుక్రీస్తు నామంలో శుభములు.
యేసు ప్రభు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాలు తెలియచేస్తా ఉన్నాను. ఈరోజు కోటనందూరు బాప్టిస్టు ఆలయంలో సంఘ పరంగా మరి సంఘ పెద్దలు మరి ప్రెసిడెంట్ గారు సురేష్ కుమార్ గారు, అలానే వారి యొక్క కమిటీ, అలానే ముఖ్యంగా రెవరెండ్ డాక్టర్ మరిడయ్య అయ్యగారు, మరి వారందరూ మరి మిగిలినటువంటి పెద్దలు ఏర్పాటు చేసినటువంటి యవనస్తుల కూడిక ఘనంగా జరిగినందుకు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మరి నేటి యువత ఎన్నో రకాలుగా ఈ లోక సంబంధమైనటువంటి ఆ కార్యాలు మరి లో ఉండి మరి మీడియా వలన మరి ఇతర మరి చెడు స్నేహాల వల్ల వారి జీవితాలను పాడు చేసుకున్నటువంటి ఈ దినాల్లో వారికి నిజమైనటువంటి ఆనందం, నిజమైనటువంటి సంతోషం కేవలము యేసుక్రీస్తులో మాత్రమే ఉంది అనేటువంటి సత్యాన్ని తెలియచేయడానికి ఇది ఒక వేదికగా మరి దేవుడు అనుగ్రహించాడు. యవనస్తులు చాలా చక్కగా దేవుని వాక్యం విన్నారు. చాలామంది వారి జీవితాల్లో మరి యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా, ప్రభువుగా, దేవుడిగా వారు ప్రతిష్ఠించుకున్నారు. మరి ఈ ఆలయంలో ఈ సంఘ పెద్దలు చేసినటువంటి ఈ మంచి కార్యాన్ని బట్టి వారిని నేను అభినందిస్తున్నాను. దేవుడు రాబోయేటువంటి దినాల్లో మరిన్ని మంచి కార్యాలు యవనస్తుల మధ్య, పెద్దల మధ్య జరిగించి ఆత్మీయమైనటువంటి ఆ ఆశీర్వాదం మరి వారికి అనుగ్రహించాలని కోరుతూ నా మాటలు ముగిస్తా ఉన్నాను.
పేట మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు అనగా సెప్టెంబర్ 30వ తేదీన యవనస్తుల కూడిక. దాని ఉద్దేశం ఏంటంటే యవనస్తులు సరైనటువంటి ప్రవర్తన కలిగి జీవించలేకపోతున్నారు కాబట్టి వారిని సరైనటువంటి మార్గంలో నడిపించేది దైవశక్తి. ఆ దైవశక్తి ఎలా వస్తుందో, ఆ దైవ నడిపింపు ఎలా వస్తుందో, ఎలాగ వారి జీవితాలు క్రమపరచబడతాయో వాటన్నిటినీ యవనస్తులు సవిస్తరంగా తెలియజేయడానికి ఈ కూడిక ఏర్పాటు చేయడమైంది. మేము కోరుకున్న ప్రకారం చాలా చక్కగా దేవునికి మహిమకరంగా, అలాగే యవనస్తులందరికీ ఆశీర్వాదకరంగా ఈ కార్యక్రమాన్ని దేవుడు నడిపించాడని నమ్ముతూ దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. దీనిలో ముఖ్య పాత్రధారి యోహాను బ్రదరు వాళ్ళ బృందం చాలా చక్కగా ఈ యవనస్తులను నడిపించిన తీరుతెన్నులు దేవునికి భయంకరంగా ఉండవని తెలియజేయాలని కూడా చాలా సంతోషిస్తున్నాను. అలాగే సంఘము ఆర్థికంగా ఈ ఫైనాన్షియల్గా ఈ ఖర్చులన్నీ భరించడానికి సంఘానికి దేవుడు ఇచ్చినటువంటి ఆధిక్యతను బట్టి దానికి కూడా దేవునికి వందనాలు చెల్లిస్తూ మరి ఎగ్జిక్యూటివ్ బాడీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా ఈ సంఘం నానాటికి వృద్ధి పొందబడే రీతిలో ఎన్నో కార్యక్రమాలు తలపెట్టి వాటిని జరిగించడానికి కూడా దేవుడు కృప చూపించేలాగున ఉండాలని కోరుకుంటూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను.
ముందుగా నజరేయుడైన యేసునామమున అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా యొక్క ఈ యొక్క దేవుని సన్నిధిలో అనగా కోటనందూరు మండలం కోటనందూరు గ్రామంలో సిబిఎం చర్చిలో ఈ యొక్క కార్యక్రమాన్ని యవనస్తుల కూడిక జరిపించడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ యొక్క ఇలాంటి కార్యక్రమాలను జరిపించడానికి ఎంతమంది వక్తలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ ద్వారా యవనస్తులు తొట్టిల్లకుండా కాపాడడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టిన మా యొక్క ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఇలాంటి కార్యక్రమం జరగాలంటే వీళ్ళ యొక్క నిర్ణయం తీసుకున్న ప్రకారంగా ఈ యొక్క కార్యక్రమం జరిగింది. కానీ ఇలాంటి పరిస్థితుల్లో యవనస్తులు చెడిపోతున్నారు ఈ కాలంలోని. కాబట్టి ఈ యవనస్తులు చెడిపోకుండా ఉండటానికి చక్కని నిర్ణయం తీసుకొని మా యొక్క కోటనందూరు ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ అందరూ కూడా సహకారంతో ఈ యొక్క కార్యక్రమం జరిపిస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాను. నేను మొన్నటి దినాన శనివారం నాడు కూడా సండే స్కూల్ ఒక కార్యక్రమం కూడా జరిగింది. చక్కగా ఆ కార్యక్రమం కూడా దిగ్విజయంగా జరిపించడానికి మా యొక్క ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ అందరూ కూడా సహకరించడం జరిగింది. కాబట్టి ఈ విధంగా కార్యక్రమం జరుగుతూ ఉంటే చాలా చాలా మా యొక్క సంఘం అంతా కూడా సంతోషంగా ఉంది. కానీ దీనికి అప్పుడే కూడా ఆ సండే స్కూల్ విద్యార్థులు కూడా ఫైనాన్షియల్గా బిడ్డలు కూడా చక్కటి ప్రేమ విందు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడు కూడా యవనస్తులు అందరికీ కూడా మా యొక్క కోటనందూరు మండలంలో అందరూ యవనస్తులు రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఉదయం నుంచి చక్కగా వాళ్ళ యొక్క విధానము, తర్వాత ఈ యొక్క టీము అంటే యోహాను అన్న టీము కూడా చక్కగా సహకరించి బిడ్డలందరికీ కూడా చక్కగా దైవికంగా చక్కటి వాక్యం చెప్పి చక్కగా గేమ్స్తో కూడా వాళ్ళని చక్కగా మంచి విధానంగా నడిపించేందుకు ఆయనకి కూడా వాళ్ళ బృందానికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. తర్వాత ఈ కార్యక్రమం అంతటిని కూడా జేకే టీవీ మన అప్పలకొండ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన మా యొక్క బృందానికి అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క.